అందరికీ నమస్కారం అండి. బిగ్ బ్రేక్ న్యూస్ కూటమి మేనిఫెస్టో అయితే వచ్చేసింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు. సో ఈ మేనిఫెస్టోకి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. కూటమి మేనిఫెస్టోలో ప్రధాన అంశాలు: మెగా డిఎస్సిపై తొలి సంతకం, ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల, పద్దెనిమిదేళ్ల నిండిన ప్రతి మహిళ ఆడబిడ్డకు నిధి పథకం కింద ఆడబ ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత బస్సు బస్సు ప్రయాణం, వృద్ధాప్య పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలండి, నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అయితే అందజేస్తారు. తల్లి వందనం ఏడాదికి ఒక్కో బిడ్డకు పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తారు. మూడు ఫ్రీ గ్యాస్ సిలిండర్లు, ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం, వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేల రూపాయలు, బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్, బీసీ రక్షణ చట్టం, పేదలకు రెండు సెంట్ల ఇళ్ల స్థలం, పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం, ప్రతి ఇంటికి ఉచిత tap connection, poor to rich పథకం, చేనేతకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలుంటే ఐదు వందల యూనిట్లు విద్యుత్ ఫ్రీ, పండుగ కానుకలు, ఉచిత ఇసుక, అన్నా క్యాంటీన్లు, భూ హక్కు చట్టం రద్దు, పెళ్లి కానుక లక్ష రూపాయలు, విదేశీ విద్యా పథకం, కరెంటు ఛార్జీలు పెంచం, ప్రతి రైతుకు కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం, వేట నిషేధ సమయంలో మత్స్యకారులను ఆదుకుంటాం, చిరు వ్యాపారులకు సున్నా వడ్డీకే రుణాలు, ఆర్యవైశ్యుల వ్యాపారాభివృద్ధికి ప్రత్యేక ప్రోత్సాహకాలు, ఆక్వాకల్చర్ రంగం అభివృద్ధికి కోల్డ్ స్టోరేజీ నిర్మాణం, ఫీజు రియంబర్స్మెంట్ పునరుద్ధరిస్తాం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తాం. మేనిఫెస్టోయే కీలకం. రాజకీయాల్లో ఎన్నికలు అత్యంత కీలకం. అధికారంలోకి వచ్చేందుకు అన్ని రాజకీయ పార్టీలు పోటీ పడుతున్న సంగతి తెలిసిందే. అధికారంలోకి రావడం కోసం రాజకీయ పార్టీలు ఎన్నో ఎత్తులకు పై ఎత్తులు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఇకపోతే ఎన్నికల ప్రక్రియలో అత్యంత కీలకమైంది మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో ఇచ్చే హామీలే ఆయా పార్టీల అభ్యర్థుల గెలుపును ప్రభావితం చేస్తాయి. అందుకే మేనిఫెస్టో రూపకల్పన అనేది అన్ని రాజకీయ పార్టీలు అత్యంత జాగ్రత్తగా రూపొందిస్తున్న సంగతి తెలిసిందే. ఇకపై ఏపీలో కూడా మే పదమూడున ఎన్నికలు జరగనున్నాయి. జూన్ నాలుగున ఫలితాలు విడుదల కానున్న సంగతి తెలిసిందే. బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులో ఎన్నికలకు వెళ్తున్న సంగతి తెలిసిందే. ఇకపోతే వైసీపీ ఒంటరిగా బరిలోకి దిగుతుంది. ఇప్పటికే ఇతర పార్టీలన్నీ మేనిఫెస్టోను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇటీవల వైసీపీ సైతం మేనిఫెస్టోను విడుదల చేశారు. దీంతో కూటమి సైతం మేనిఫెస్టోను విడుదల చేసింది.